Welcome to V V B nine news channel Tirupati.
జగ్గయ్యపేటలో స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకంలో భాగంగా జగ్గయ్యపేట పట్టణ ఆర్టీసీ బస్టాండులో ఉచిత బస్సు సేవలను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టెం శ్రీ రఘురాం, శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్, శ్రీరామ్ చిన్నబాబు, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు పాల్గొని లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల అభివృద్ధి, భద్రత, సౌకర్యం కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుంది. ఈ స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం వలన ఉద్యోగాలు, విద్య, వైద్యం వంటి అవసరాల కోసం ప్రయాణించే మహిళలకు ఆర్థిక భారం తగ్గుతుంది. మహిళలు స్వయం సమృద్ధి సాధించడానికి ఇది ఒక కీలక అడుగు. మన సమాజం ముందుకు సాగాలంటే మహిళలు శక్తివంతం కావాలి అని అన్నారు. కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టెం శ్రీ రఘురాం మాట్లాడుతూ, స్త్రీ శక్తి పథకం మహిళల రవాణా సౌలభ్యం మాత్రమే కాక వారి ఆర్థిక, సామాజిక స్థితి మెరుగుపడడానికి ఉపయోగపడుతుంది. ఈ అవకాశాన్ని సమర్థవంతంగా వినియోగించుకొని తమ కలలను నెరవేర్చుకోవాలని ప్రతి మహిళకు అభిలాషిస్తున్నాను. మహిళల శక్తి సమాజ ప్రగతికి మూల స్తంభం అని అభిప్రాయపడ్డారు.
కూటమి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి నాయకత్వం. Super six, super six, super six.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, కట్టే.